Dear students, now we are going to globe, a model of the earth. భూమికి ఒక నమూనా గ్లోబు. దీనిపైన ఒక చిన్న పాట కూడా మనం పాడుకుందాం. ముందు నేను మీకు పాడి వినిపిస్తాను. ఆ గ్లోబులోని ఏ రేఖల్ని ఏమంటారు, వాటి గురించిన ప్రాథమిక సమాచారంతో ఈ చిన్న గేయం ఉంటుంది. ఆ తర్వాత మీరు నా వెనకాల తర్వాత కలిసి పాడుదురు. ముందు నేను పాడినప్పుడు మీరు అందరూ శ్రద్ధగా వినండి. అడ్డగా గీసిన గీతలు కొన్ని, నిలువుగా గీసిన గీతలు కొన్ని, అడ్డగా గీసిన గీతలు కొన్ని, నిలువుగా గీసిన గీతలు కొన్ని, గ్లోబు పైన ఈ రేఖలు నన్ని ఊహారేఖలు అందురు చిన్ని, ఊహారేఖలు అందురు చిన్ని. అడ్డగా గీసిన గీతలు కొన్ని, నిలువుగా గీసిన గీతలు కొన్ని. అడ్డగా గీసిన అక్షాంశాలు, నిలువుగా గీసిన రేఖాంశాలు, అడ్డగా గీసిన అక్షాంశాలు, నిలువుగా గీసిన రేఖాంశాలు, అడ్డగా తిన్నగా రేఖలు కలిసిన గ్రిడ్డులని వాని నందురు చిన్ని, అడ్డగా తిన్నగా రేఖలు కలిసిన గ్రిడ్డులని వాని నందురు చిన్ని. అడ్డగా గీసిన గీతలు కొన్ని, నిలువుగా గీసిన గీతలు కొన్ని. 180 అక్షాంశాలు, 360 రేఖాంశాలు, 180 అక్షాంశాలు, 360 రేఖాంశాలు. చలిని వేడిని తెలుపు అక్షాంశాలు, చలిని వేడిని తెలుపు అక్షాంశాలు, సమయము తెలుపును రేఖాంశాలు, సమయము తెలుపును రేఖాంశాలు. అడ్డగా గీసిన గీతలు కొన్ని, నిలువుగా గీసిన గీతలు కొన్ని, అడ్డగా గీసిన గీతలు కొన్ని, నిలువుగా గీసిన గీతలు కొన్ని. గ్లోబు పైన ఈ రేఖలు నన్ని ఊహారేఖలు అందురు చిన్ని, ఊహారేఖలు అందురు చిన్ని, ఊహారేఖలు అందురు చిన్ని. 0 డిగ్రీ అక్షాంశ రేఖ, 0 డిగ్రీ అక్షాంశ రేఖ, భూమధ్య రేఖ, భూమధ్య రేఖ, 0 డిగ్రీ అక్షాంశ రేఖ, భూమధ్య రేఖ, భూమధ్య రేఖ, 0 డిగ్రీ రేఖాంశ రేఖ, గ్రీనిచు రేఖ, గ్రీనిచు రేఖ, 0 డిగ్రీ రేఖాంశ రేఖ, గ్రీనిచు రేఖ, గ్రీనిచు రేఖ. అడ్డగా గీసిన గీతలు కొన్ని, తిన్నగా గీసిన గీతలు కొన్ని, గ్లోబు పైన ఈ రేఖలు నన్ని ఊహారేఖలు అందురు చిన్ని, ఊహారేఖలు అందురు చిన్ని, ఊహారేఖలు అందురు చిన్ని, ఊహారేఖలు అందురు చిన్ని.